హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను అందరికీ ఎంతో ఇష్టమైన తోటకూర పప్పు చేస్తున్నానండి. ఇది చాలా సింపుల్ ప్రాసెస్తో ఈజీగా అయిపోతుంది. అండ్ ఇందులో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, మీకు తెలియందేం కాదు. ఇక ప్రాసెస్ చూసేద్దామా? ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులో ముందుగా నానబెట్టుకున్న పప్పు వేసి అందులోనే తోటకూర, అలాగే 2 టమాటాలు, అలాగే పచ్చిమిరప, మామిడికాయ, ముందుగా నానబెట్టుకున్న చింతపండు కొంచెం వేసి మూత పెట్టి 5-6 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోండి. 5-6 విజిల్లు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వండి. తర్వాత పొయ్యి మీద ఒక కడాయి పెట్టి అందులో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో పోపు దినుసులు వేసుకోండి. ఇందులోనే 4-5 తెల్లుల్లిపాయలు, అలాగే మనం ముందుగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా వేసి బాగా కలపండి. ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు వేసి చిటపటలాడిన తర్వాత ముందుగా మెదిపి పెట్టుకున్న పప్పును తీసుకొచ్చి పోయండి. అలాగే కుక్కర్ నుండి వంపిన ఎక్స్ట్రా నీళ్ళను కూడా పోసి బాగా ఒకసారి కలిపెట్టి మూత పెట్టేసి ఉడికించండి. సిమ్లో కానీ లేదా మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టి ఎక్కువసేపు ఉడికించుకోవాలి. ఇలా అప్పుడప్పుడు మూత తీసి కలబెట్టి మళ్ళీ మూత పెట్టండి. అంతే అండి, ఎంతో రుచికరమైన పప్పు రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే త్వరగా అయిపోతుంది. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒకసారి లైక్ చేయండి. Thank you.